వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉన్నప్పుడు సుఖాలు కూడా ఉంటాయి. అలాగే ఓటములు ఉన్నప్పుడు గెలుపు కూడా ఉంటుంది. అలాగే బాధ ఉన్నప్పుడు ఆనందం కూడా ఉంటుంది. కాబట్టి కష్టాలు, బాధలు, ఓటములు ఏదైతే మన జీవితంలో ఉంటాయో ఆ తర్వాత గెలుపు కానీ, సంతోషం కానీ, ఆనందం కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే మన జీవితంలో కూడా ఏ విధంగా కష్టాలు, బాధలు, ఓటములు ఉంటాయో మన ఛానల్కి కూడా పూర్తిగా కూడా కంప్లీట్గా కూడా ఏదైతే వర్షాలు లేని సందర్భం ఉంటుందో ఆ సందర్భంలో కంప్లీట్గా సబ్స్క్రైబర్ని కానీ అలాగే ముఖ్యంగా వ్యూవర్స్కి కానీ తెలియచేయాల్సిన అప్డేట్స్ అనేవి పూర్తిగా కూడా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ సందర్భంలో సబ్స్క్రైబర్స్కి అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వ్యూవర్స్కి ఎంతో కొంత సమాచారం ఇస్తూ మన ఛానల్ని ఈ మూడు నెలలు కూడా గట్టిగా నిలబెట్టుకోవటం చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో వర్షాలు ఒక్కసారిగా మొదలైన సందర్భంలో ఇప్పుడు కానీ మన ఛానల్ గ్రాఫ్ పడిపోతే రానున్న రోజుల్లో ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి క్షణం మనం చూసుకుంటే ఎప్పుడైతే మనకి ఛానల్ అవసరం లేని సందర్భంలో కూడా సమాచారం ఇస్తామో అదే పూర్తిగా కూడా ఛానల్ ముందుకు దూసుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మన రాజకీయ పార్టీలకు కూడా సేమ్ పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ కంప్లీట్గా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా కొన్ని పార్టీలు కానీ కొంతమంది నాయకులు కూడా అధికారంలో ఉన్న సందర్భంలో కంటే ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలోనే చాలా గొప్పగా పోరాడతారు, చాలా గొప్పగా పోరాడి పూర్తిగా కూడా విజయాలు సాధిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈవెన్ కేసీఆర్ గారు కానీ, అలాగే రేవంత్ రెడ్డి గారు కానీ ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలోనే వాళ్ళు విజయాలు సాధించి ఆ తర్వాత పూర్తిగా అధికార పక్షంలోకి వచ్చారు. కేసీఆర్ గారు దాదాపుగా చాలా రోజులు, పది రోజుల వరకు కూడా తెలంగాణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేయబట్టి ప్రతిపక్షంలో ఆయన ముఖ్యమంత్రి అవ్వగలిగారు. రేవంత్ రెడ్డి గారు సొంత కూతురు ఎంగేజ్మెంట్కి కూడా పూర్తిగా కూడా బెయిల్ ఏదైతే తీసుకుని వెళ్ళారో చాలా అవమానాలు పడ్డారో, ఆ కష్టాలు పడ్డారో ఆ తర్వాతే ముఖ్యమంత్రి అవ్వగలిగారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదహారు నెలలు జైల్లో ఉన్న తర్వాత అధికారంలోకి రాగలిగారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తిగా కూడా ఎన్నో కష్టాలు, ఇబ్బందులు అంత పెద్ద వయసులో కూడా ఎదుర్కొన్న తర్వాతే మొన్న అధికారంలోకి రాగలిగారు. కాబట్టి ఒక రాజకీయ పార్టీ కానీ మన నిజ జీవితంలో కానీ పూర్తిగా కూడా ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో మనము ఇంకాస్త ముందుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగే మన ఛానల్కి కూడా ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి రాజకీయ పార్టీ కానీ ఈవెన్ సినిమా హీరోలు ఏదైతే మనకి కంప్లీట్గా సినిమా ఫ్లాప్లు అవుతాయి, హిట్లు అవుతాయి. కాబట్టి ఫ్లాప్లు అయిన సందర్భంలో పూర్తిగా నిరాశ పడకుండా ముందుకు వెళ్తారో ఆ విధంగానే మన ఛానల్కి రానున్న మూడు నెలలు వర్షాలు తక్కువగా ఉండబోతున్నాయి. అయినప్పటికీ కూడా ప్రజలకు, రైతులకు ఇంకా మెరుగైన సేవ ఈ మూడు నెలలు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఈ మూడు నెలల్లో మీకు మన ఛానల్ తరపున కావాల్సిన టాపిక్ ఏంటి? ముఖ్యంగా తుఫాను గురించి కావాలా, వాయుగుండం గురించి కావాలా, అల్పపీడనం గురించి కావాలా, ఎల్నినోనా, లానినోనా, ఇలాంటివన్నీ కూడా మీ అందరికీ రానున్న రోజుల్లో కనీసం రెండు మూడు రోజులకి ఒక టాపిక్ మీద ఒక క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నాను. అలాగే రైతులందరికీ కూడా రానున్న రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కంప్లీట్ వర్షాలకి సిద్ధం చేయబోతున్నాను. రైతులందరినీ కూడా రెడీ చేయబోతున్నాను. మనకి కేవలం మనకి ఫిబ్రవరి వరకు మాత్రమే వర్షాలు తక్కువగా ఉంటాయి. మార్చి నుంచి కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయాల్లో ముఖ్యంగా మూడో వారం నుంచి కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మళ్ళీ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఈ మూడు నెలల్లో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ వర్షాకాలం ఎక్కువగా మనకి మార్చి నెల నుంచి మొదలవబోతుంది. కంప్లీట్గా ఆ సందర్భంలో మనకి ఎలాంటి విరామం కూడా ఉండే అవకాశం ఉండదు. కాబట్టి రైతులందరికీ, ప్రజలందరికీ అల్పపీడనాలు కానీ, వాయుగుండాలు కానీ, తుఫాన్లు కానీ, అసలు ముఖ్యంగా ఏ విధంగా తుఫాన్లు ఏర్పడతాయి, అలాగే ఎల్నినో ఏంటి, లానినో ఏంటి, కరువు వస్తుందా, అలాగే డ్యాములు ఏ విధంగా పూర్తి స్థాయిలో నిండుతాయి, ఏ విధంగా మనకి తుఫాన్లు ఏ ఏ సందర్భాల్లో కదులుతాయి అనే దాని గురించి మీ అందరికీ వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే చాలామంది కూడా నా పేరేంటి, నా ఊరేంటి, నా జిల్లా ఏంటి, నా రాష్ట్రం ఏంటి, అలాగే నేనేం చేస్తూ ఉంటాను, ఇలాంటివి చాలా చాలా కూడా గత రెండున్నర సంవత్సరాలుగా చాలామంది కూడా అడుగుతున్నారు. కాబట్టి ఇవి కూడా మీకేమైనా కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేనైతే ఇవన్నీ చెప్పదలుచుకోలేదు. నేను రానున్న సమయం భవిష్యత్తులో ఇంకొక సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, ఆ సందర్భంలో మీకు తెలియాల్సిన సందర్భంలో ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే నేను ఇలాంటివి ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. రైతులకు అలాగే ప్రజలకు ఉపయోగపడే వీడియోలు నేను చేయదలుచుకున్నాను. కాబట్టి నా పేరు, ఊరు, నేను ఏ రాష్ట్రంలో ఉంటాను, ఏ జిల్లాకి చెందిన వాడిని, ఏం చేస్తూ ఉంటాను, అవన్నీ కూడా ప్రస్తుతానికైతే నేను ఇవేమీ ఎవరికి కూడా రివీల్ చేయదలుచుకోలేదు. ఇక ముఖ్యంగా రానున్న రోజుల్లో ప్రతిరోజు కూడా మీ అందరికీ కూడా వర్షాల గురించి తెలుసుకుందాం అని పూర్తిగా టైటిల్తో మీ ముందుకు రాబోతున్నాను. ప్రతి రెండు మూడు రోజులకి లేదా ప్రతి రెండు రోజులకు ఒక ఎపిసోడ్ రూపంలో మీ అందరికీ కూడా అవగాహన పూర్తిగా కూడా పెంచబోతున్నాను. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి పూర్తిగా మీ అందరినీ రెడీ చేయబోతున్నాను. ఒక పక్కన మంచు ఏదైతే మనకి చలి తీవ్రత కానీ మంచు తీవ్రత కానీ ఈ వీడియోలు కొనసాగుతూనే ఉంటాయి. మరొక పక్కన మనకి వర్షాల గురించి తెలుసుకుందాం అనే ఏదైతే కార్యక్రమం ఉంటుందో దీని ద్వారా మనకి ఒక రెండు రోజులకి ఒక వీడియో ద్వారా ఒక అల్పపీడనం గురించి ఒక వీడియో, తుఫాను గురించి ఇంకొక వీడియో, ఇలాంటివి కూడా మీ అందరికీ కూడా కంప్లీట్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా మన మూడు నెలలు, రానున్న మూడు నెలల ప్రస్థానం అయితే చాలా ఎక్కువగా మనకి వీడియోలు కూడా రాబోతున్నాయి. ఇటు ఒక పక్కన చలి తీవ్రత, మంచు తీవ్రత, అప్పుడప్పుడు పడబోయే వర్షాల గురించి ప్రజలకు రైతులందరికీ వివరిస్తూనే, మరొక పక్కన మనం చూసుకుంటే ఏదైతే మనకి అవగాహన చాలామంది రైతులకి లేదు. ఈవెన్ మనకి అల్పపీడనాలు, వాయుగుండాల సందర్భంలో కూడా ఏదైతే రైతులందరూ తుఫాన్ అనే అనుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది రైతులకు, ప్రజలకు. ఏ విధంగా వర్షాలు పూర్తిగా కూడా పడే నెలలు ఉంటాయి, ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉంటాయి, ఈవెన్ మనకి ఈశాన్య ఋతుపవనాల సందర్భంలో ఏ రాష్ట్రంలో అలాగే ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉంటాయి, నైరుతి ఋతుపవనాల సందర్భంలో ఎక్కడ వర్షాలు ఉంటాయి, అలాగే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ముఖ్యంగా కోస్తాంధ్రలోనే ఎక్కువగా వర్షాలు ఎక్కువగా తెలంగాణలో ఎందుకు అధికంగా ఉంటాయి, నవంబర్, డిసెంబర్ నెలల్లో నెల్లూరు, తిరుపతి ఇలాంటి ప్రాంతాల్లోనే ఎక్కువ వర్షాలు ఎందుకు ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా చాలా సబ్జెక్ట్ అయితే ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో మీ అందరి ముందుకి కూడా వర్షాల గురించి తెలుసుకుందాం అనే కార్యక్రమం ద్వారా రాబోతున్నాను. మీ అందరూ ఇప్పటి వరకు ఏ విధంగా ఆదరించారో, ఆశీర్వదించారో, దీవించారో రానున్న మూడు నెలలు కూడా మనకి ఏ కంటెంటు, ఏ ముఖ్యంగా మనకి వర్షాల గురించి తక్కువగా కంటెంట్ ఉన్నప్పటికీ కూడా వర్షాలు ఏ విధంగా పడతాయి అనే కంటెంట్ మీద రానున్న మూడు నెలల పాటు ఒక పక్కన చలి తీవ్రత గురించి, అక్కడక్కడ పడబోయే వర్షాల గురించి వివరిస్తూనే మీ అందరికీ కూడా రానున్న రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సర పరిస్థితులు కూడా వివరించే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఏ విధంగా ఆశీర్వదించారో వర్షాల గురించి తెలుసుకుందాం అనే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మీకు ఏ ఏ టాపిక్ పై మీకు పూర్తి వీడియోలు కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా రానున్న రోజుల్లో ప్రతి కామెంట్ని కూడా పూర్తిగా పరిగణలోకి తీసుకుని ప్రతి సబ్జెక్టు పైన, ప్రతి టాపిక్ పైన వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న మూడు నెలల పాటు మనం ప్రతిపక్షంలో ఉండబోతున్నాం. అంటే ముఖ్యంగా వచ్చే సబ్స్క్రైబర్ల కంటే అక్కడక్కడ పోయే సబ్స్క్రైబర్లు కూడా ఉంటారు. కానీ మళ్ళీ మనం మార్చి నుంచి కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము రెండు వందల రెండు లక్షల సబ్స్క్రైబర్లు, టూ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్ని ఖచ్చితంగా చేరబోతున్నాం. మీ అందరి ఆశీస్సులు, దీవెనలతో తప్పకుండా రానున్న రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో టూ హండ్రెడ్ కే ప్లస్ సబ్స్క్రైబర్ని అయితే చేరుకోబోతున్నాం. ఇప్పటి వరకు మీరు అందించిన ఆశీర్వాదానికి నా కృతజ్ఞతలు. Thank you అండి.